హాయ్ గాయ్స్, నేను మీ Anchor Sruthi. ఈరోజైతే మేము ఒక ఈవెంట్ పని మీద వెళ్తున్నాము. వెళ్తూ బీచ్ కనిపించింది. అంటే బీచ్ రోడ్లోంచి ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే వైజాగ్ అంటేనే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే నేను మా ఫ్రెండ్ అలా ఆగి మీ అందరి కోసం ఒక రీల్ తీద్దామని ఇలా వచ్చాం అనమాట. దీన్ని మీరు చూస్తూనే ఉంటారు మన ఈవెంట్లో కవిత. సో చాలా ఇయర్స్ నుంచి డాన్సర్గా ఉంది, మంచి ఎక్స్ప్రెషన్ క్వీన్ అనమాట. <laughs> సో మీరు తనతో పాటు కూడా ఇంట్రడ్యూస్ అవ్వాలి అంటే కిందన కమెంట్స్ చేయండి, అడగండి, మెసేజ్ చేయండి, మేమైతే రిప్లై ఇస్తాము. ఓకేనా? ఒకసారి మా audience కోసం.
హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
<laughs>
మాతో పాటు మీరు కూడా చూడండి బీచ్.